వరుస డిజాస్టర్లతో సతమతమవుతున్న స్టార్ బ్యూటీ keerthy suresh ఈ మధ్యనే good luck sakhi అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. టీజర్ మరియు ట్రైలర్తో అంతంత మాత్రంగానే మెప్పించిన ఈ చిత్రం విడుదలయ్యాక కూడా యావరేజ్ రెస్పాన్స్ ని పొందింది. ప్రేక్షకుల నుంచి క్రిటిక్స్ వరకు ఎవరికీ ఈ సినిమా పెద్దగా నచ్చలేదు. భారీ బడ్జెట్ సినిమా కాకపోవటంతో ఈ సినిమాకి కనీసం మంచి టాక్ అయినా లభించి ఉంటే కలెక్షన్లు ఒక మోస్తారుగా వచ్చి ఉండేదేమో. కానీ విడుదలైన మొదటి రోజు నుంచే ఈ సినిమా ఫ్లాప్ టాక్ ను తెచ్చుకోవటంతో చాలా వరకు సెంటర్లలో సినిమా కలెక్షన్లు కూడా బాగా దెబ్బతిన్నాయి. జీరో షేర్ ను అందుకుని good luck Sakhi box office వద్ద డిజాస్టర్ గా మారింది. పెంగ్విన్, మిస్ ఇండియా వంటి సినిమాలతో ఇంతకు ముందు తన అదృష్టాన్ని పరీక్షించుకున్న keerthy suresh ఆ సినిమాలతో కూడా మంచి హిట్ అందుకోవటంలో విఫలమైంది. మహానటి తర్వాత keerthy suresh పెద్దగా చెప్పుకోదగ్గ సినిమాలేవీ చేయలేదు. ఇక ప్రస్తుతం keerthy suresh మహేష్ బాబు హీరోగా నటిస్తున్న సర్కారు వారి పాట సినిమాతో బిజీగా ఉంది. కనీసం ఈ సినిమాతో అయినా keerthy suresh కి హిట్ దొరుకుతుందో లేదో చూడాలి.